నమస్తే, welcome to T V triple nine news. Mancherial జిల్లా తాండూర్ మండలంలోని గ్రామ పంచాయతీలలో ఇండ్లు నిర్మించుకొనుటకు పర్మిషన్లు ఇవ్వకుండా గ్రామ సెక్రటరీలు ఇబ్బందులకు గురి చేస్తున్నారని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే తాండూర్ మండలం ద్వారకా కాశీపేటలోని సాతా శంకర్ కుటుంబ సభ్యులను సంప్రదించగా వారు మాట్లాడుతూ ఇల్లు నిర్మించుకొనుటకు పర్మిషన్ ఇవ్వమని గ్రామ సెక్రటరీని సంప్రదిస్తే నెల రోజుల నుండి ఇవ్వటం లేదని, మా ఇంటి నిర్మాణ పనులను సెక్రటరీ సిబ్బంది అడ్డుకుంటున్నారని, దయచేసి పై అధికారులు స్పందించి మా ఇంటి నిర్మాణానికి పర్మిషన్ ఇచ్చి సహకరించగలరని వేడుకుంటున్నారు. లేకుంటే ఎంపీడీఓ ఆఫీస్ ముందు మందు తాగి ఆత్మహత్య చేసుకుంటానని తెలిపారు.
నా పేరు చైల శ్రీనివాస్, మాది కాసిపేట గ్రామం, మదనాపూర్ శివార్లో గల నలభై మూడు సర్వే నెంబర్లో మాకు మా నాన్న సంపాదించిన భూమి. మేము మనిషికి ఎకరం పట్టా చేసుకున్నాం, రిజిస్ట్రేషన్ మండల ఆఫీసులో. అయినా మాకు ఊళ్ళో ఇల్లు లేదు, ఇరకాటకం ఉంటే మేము ఎవరి పాల వాళ్ళు ఇల్లు కట్టుకుంటామంటే ఈ ద్వారకాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ వాళ్ళ అబ్బాయి, ఈ పంచాయతీ సెక్రటరీ మాటి మాటికి వచ్చి పారలు తీసుకెళ్ళడం, లేకుంటే ఇక్కడ మీరు పని ఆపేయడం, పంచాయతీ పర్మిషన్ లేదు, అది లేదు లేదని ఇబ్బంది పెట్టడం. మొన్న రీసెంట్గా వచ్చి ఇట్లా బెదిరియడం అది ఒకటి జరిగింది. సరే, మాకు ఆల్రెడీ మాకు పేపర్స్ ఉన్నాయి, మేము ఇంజనీరింగ్ ప్లాన్స్గా తీసుకున్నాం. సార్ ఇక్కడ అది ఎలక్షన్ కోడ్ వల్ల స్లాట్ బుక్ చేస్తే ఎలక్షన్ కోడ్ వల్ల ఈ గుంట రెండు గుంటలు అయితే లేవు అని చెప్పేసి, అయినా ఈ సెక్రటరీ బాగా ఎక్కువ ఇది చేస్తున్నారు. పైసలు కావాలి, ఐదు వేలు మూడు వేలు నాలుగు వేలు కావాలని డిమాండ్ చేస్తుండ్రు. మేము ఒక రూపాయి ఇయ్యం, నువ్వేం చేసుకుంటావో చేసుకో, మేము లీగల్గా కట్టుకుంటాం, మేము ఇల్లీగల్ పని కాదు లీగల్గా కట్టుకుంటున్నాం. మాది పట్టా భూమి, కావాలంటే మీరు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అవన్నీ చూసుకొని చెప్పినాం. చెప్పినా కానీ వాళ్ళు కొద్దిగా ఇది చేస్తుండ్రు పంచాయతీ సెక్రటరీ. దాని మీద కొద్దిగా పంచాయతీ మండల ఎంపీడీఓ ఆఫీసర్ కానీ మండల ఆఫీసుల అధికారులు కానీ పై ఆఫీసర్లు ఎవరైనా సరే కొద్దిగా చర్యలు తీసుకొని మాకు సహకరించాలని కోరుకుంటున్నాం.
జిల్లా తాండూరు కాసిపేట మా విలేజ్. ద్వారకాపూర్లో నేను సర్వే నంబరు మూడు బై మూడు సర్వే నంబర్లో నేను ఇల్లు కట్టుకుంటానని చెప్పి ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టి స్లాట్ బుక్ చేసి ఇరవై రోజులు అవుతుంది. ఇరవై రోజుల పాటు గ్రామ మండల ఆఫీస్ చుట్టూ తిరగడము, గ్రామ పంచాయతీ చుట్టూ తిరగడము, ఎప్పుడు వచ్చి సెక్రటరీ వచ్చి ఇది ఆ నోటీసులు ఇస్తా అని చెప్పి బెదిరియడము, ఇలాంటివి చేసుకుంటూ మా స్లా నేను లీగల్గా నేను ఎన్ని మనీ అయినా కానీ నేను లీగల్గా ఎంత అవుతాయో అంత ఇస్తానని చెప్పినా కూడా మాకు కలెక్టర్ ఆదేశాలు లేవు, మాకు ఎంఆర్ఓ నాకు చేయడం లేదు. చేయడం లేకపోవడం వల్ల నేను ఆన్లైన్లో నేను మీటర్కి అప్లికేషన్ లేక నా కరెంటు లేక నా పని ఆగిపోతుంది. దీనివల్ల మాకు సఫర్ అవుతున్న ఇంకొక వ్యక్తి చీర్ల వెంకటే మా చీర్ల రాయేశం అనే ఆయన కూడా ఇదే సఫర్ చేసి మన మన సెక్రటరీ వచ్చి రోజు బెదిరియడం వల్ల ఆయన భయాంతులో భయాందోళన వల్ల ఆయన కూడా ఇల్లు కట్టుకుంటలేడు. ఇల్లులు కట్టుకోవడానికి మేము పర్మిషన్ లీగల్గా చేస్తే కూడా స్లాట్ బుక్ చేసినా కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. స్లాట్ బుక్ చేసి ఇప్పటికీ నెల రోజుల దగ్గరికి వస్తుంది. మాకు తింపడం ఇది న్యాయమే అవుతుందా?
ఇది ఎక్కడి న్యాయం? మరి కాదు, ఇది కాదు, మాకు కాదంటే మేము మొదలులోనే మాకు స్లాట్ బుక్ చేయకపోదు, స్లాట్ బుక్ చేయకపోదు, స్లాట్ మొత్తానికి బుక్ చేయకపోదు అన్న. ఇక ముందట ఇట్లా ఆపితే సెక్రటరీకైనా అందరికైనా చెప్పేది ఏంటంటే, నేను డైరెక్ట్ మందు తాగడానికైనా సిద్ధంగా ఉన్నాను.
సెక్రటరీ వచ్చి బెదిరిస్తుండే ఎప్పటికి.
దీనికి బాధ్యులు అయితే ఏమన్నా అయినా కానీ సెక్రటరీ ఎంఆర్ఓనే కావాల్సి ఖచ్చితంగా వీళ్ళిద్దరి బాధ్యతనే అవుతుంది. ఇది నేను లాస్ట్ వార్నింగ్. ఇంకోసారి ఇట్లా సెక్రటరీ ఇట్లా ఇక్కడ వచ్చి వార్నింగ్ ఇవ్వడము, ఎంపీఓ వచ్చి ఇట్లా వార్నింగ్ ఇవ్వడం ఇట్లాంటివి జరుగుతూ మాత్రం నేను ఖచ్చితంగా మా సూసైడ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నా. మేము ఇల్లు కట్టుకోవడం వల్ల గ్రామ పంచాయతీకి ఇన్కమ్ పెరుగుతుంది కానీ ఇన్కమ్ తగ్గదు కదా. ఎందుకు పర్మిషన్ ఇవ్వడం లేదు? మాకు దార్కాపూర్ గ్రామ పంచాయతీ సెక్రటరీ వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. దీన్ని మాత్రం తక్షణమే ఎంఆర్ఓ దీన్ని చర్యలు తీసుకొని మమ్మల్ని స్లాట్ బుక్ చేసింది దాన్ని రిజిస్ట్రేషన్ చేస్తే మేము ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకొని కరెంట్ మీటర్కి అవి అప్లై చేసుకొని కానీ మేము సిద్ధంగా ఉన్నాం ఇంటికి. దీన్ని ఎట్టి పరిస్థితుల అతి తొందరగా చేయాలని నేను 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 నా తరపు నుంచి నేను అడగడం అవుతుంది. చీర్ల వెంకటేశము వీళ్ళు వాళ్ళు అందరు కట్టుకుంటున్నారు కాబట్టి ఇక్కడ ఒక ఇరవై ఇల్లు కావడానికి సిద్ధంగా ఉంది. ఎందుకు పర్మిషన్ ఇవ్వలేదు ఇవ్వడం లేదు? అధికారికి మేము కోరడం అవుతుంది. కలెక్టర్ కూడా దీన్ని కొంచెం సంధించి మమ్మల్ని కొంచెం రిజిస్ట్రేషన్ తొందరగా కావాలని కొంచెం ఆదేశాలు ఇస్తే మాకు చాలా బాగుంటుంది అన్న.